బాల్మిన్సీ టీవీకి స్వాగతం. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియోలో హేలాపురి, అదేనండి Eluru పట్టణంలో ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతి సమేత Jarapahareswara swamy మరియు శ్రీ Mahishsura Mardini అమ్మవారి దేవస్థానం, ఇదంతా ఒకటే ప్రాంగణం అండి. ఈ గుడికి ఎట్లా వెళ్ళాలంటే Eluru దక్షిణపు వీధి పోరంగి రోడ్లో ఈ దేవాలయం ఉంది. ఇది దేవాలయం వెళ్ళేటప్పుడు చాలా ప్రాచీనమైన ఇల్లు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు 1000 years పైన అవుతుంది. అప్పటి వేంగి చాళుక్య రాజులు కాలంలోనే ఈ దేవాలయం నిర్మించబడింది అని చెప్తూ ఉంటారు. ఆ వేంగి రాజుల కాలంలో ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యమైన మహా శైవ క్షేత్రంగా ప్రతీతి. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి 108 శివాలయాల్లో ఇది కూడా ఒక ప్రాముఖ్యమైన శివాలయం కింద పిలుస్తారు. ఈ దేవాలయాన్ని పెద్ద దేవుని గుడిగా కూడా పిలుస్తారు. ఈ అత్యంత ప్రాచీనమైన దేవాలయానికి ఒక స్థల పురాణం కూడా ఉంది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు jarasandhudu అనే రాక్షసుని రాజుకి చాలా పెద్ద వైర్యం ఉండేది. ఆ సందర్భంన jarasandhudu శ్రీకృష్ణుని జయించలేక తన కోటని రాజ్యాన్ని వదిలి దక్షిణ భారతదేశానికి వచ్చి Eluru పట్టణంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఘోరమైన తపస్సును చేశాడు. శివుడు బోలాశంకరుడు కనుక ఆయన ప్రత్యక్షమయ్యి అభయమిచ్చాడు. అందుకు jarasandhudu శ్రీకృష్ణుని చేతిలో చావకుండా వరం ఇవ్వాలని కోరాడు. రాక్షసులు రాజైన jarasandhudu కోరిక మీదకు పహారా కాస్తూ లింగ రూపంలో ఇక్కడ జరాపహారేశ్వర స్వామిగా శివుడు ఇక్కడ వెలిశారు. అప్పటి నుండి ఈ ఆలయానికి వచ్చిన భక్తులు తమ కోరికలను కోరుకోగా ఆ కోరికలు తప్పకుండా తీరుతాయని భక్తులకి చాలా నమ్మకం. 12 ఏళ్ల క్రితం ఒక విషయం చాలా వైరల్ అయ్యిందండి Eluru ఈ గుడికి సంబంధించి. అదేంటంటే ఈ గుడిలో ఉన్నటువంటి మహానంది చాలా విశిష్టత కలది.
ఈ నందికి ఉన్న కడియంలో బంగారం ఉంటుందని భావించి దొంగలు ఆ కాలుని మొత్తం నరికి తీసుకుని వెళ్ళారు. అప్పుడు కంటిన్యూస్గా 4 రోజుల పాటు రక్తం వస్తూనే ఉందండి. ఎందుకంటే ఇది జీవనందిగా పేరు పొందిందన్నమాట. సో అది చూడటానికి చాలా వేలాది మంది భక్తులు వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది Mahishsura Mardini దేవాలయం అండి. పైన చూస్తే చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇలా కొంచెం ముందరకు వెళ్తే చాలా ఉపాలయాలు ఉన్నాయి. ఒకటి శ్రీ సీతారాముని స్వామి వారి దేవస్థానం, మరియు రామాంజనేయ స్వామి, అలాగే ఇక్కడ Chintamani ganesh కూడా నాడీ శాస్త్రంలో చెప్పబడి ఉంది. అది కూడా మీకు చూపెడతాను. ఇదే ప్రసన్నాంజనేయ దేవాలయం. మనం ఒక ప్రదక్షిణ చేద్దామండి ఈ శివాలయం చుట్టూ. మెయిన్గా అయితే ఈ టెంపుల్ Jarapahareswara swamy Temple కిందే ప్రతీతి. తర్వాత అమ్మవారి టెంపుల్, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే మన సీతారామ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ టెంపుల్ 1000 ఏళ్ల పురాతనమైనది. మీరు చూస్తే చాలా పెద్ద ప్రహరీ కూడా ఉంది. అలాగే ఇక్కడ నాగసర్పముల ప్రతిమలు అనేకం ఉన్నాయి. ఇవి చాలా తక్కువ దేవాలయాల్లో మనకి ఇట్లా చూడొచ్చు. అట్లాగే బయట చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే ఈ నంది ఉంది కదండి. యాక్చువల్లీ ఈ నంది హిందీ ముస్లిమ్స్ మత సామరస్యానికి సంకేతంగా నిలుస్తుంది. ఎందుకంటే ఈ పక్కనే ఉన్న దర్గాలో గల హజారత్ పాషా షాహిద్ మహమ్మతుల్లా వారు ఈ నందికి కడియం తొరిగారని చెబుతారు. నేను చెప్పాను కదండి, ఇదే కడియాన్ని దొంగలు దొంగలించినప్పుడు రక్తం కారుతూ ఉంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమన్నారంటే ఈ కోరికలు తీరటానికి ఈ నందికి ఆముదం రాస్తూ ఉంటారు, అది పీల్చుకుని దానివల్ల బయటకు వచ్చిన అదే రక్తంలాగా అనిపిస్తుంది అంటారు. ఏదేమైనప్పటికీ దైవాన్ని నమ్మిన వారు ఇది నిజంగానే జరిగింది అని భావిస్తారు కదా మనం కూడా. సో దాని తర్వాత మళ్ళీ కొత్తగా ఆ విగ్రహానికి ఒక కాలు అలాగే కడియం కూడా పెట్టారు. అది మీకు చూపెడతాను. యాక్చువల్లీ 1000 ఏళ్లుగా దర్గా ఉరుసు ఉత్సవానికి ముస్లిం సోదరులు ఇక్కడికి వచ్చి నందిని దర్శిస్తారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ప్రతి శివాలయంలో ఆ పరమశివుణ్ణి నందిపై నుండి శివలింగాన్ని దర్శిస్తారు. కానీ ఈ ఆలయంలో గర్భాలయానికి ప్రదక్షిణ మార్గమున వెనక వైపు రంధ్రము ద్వారా శివలింగము పై నుండి నంది వద్ద గల దీపాన్ని భక్తులు దర్శించటం చాలా విశేషం. ఏ శివాలయంలో కానీ ఈ విధముగా గర్భాలయంలోంచి నందిని చూడటం అనేది ఉండదండి. ఎప్పుడు కూడా నంది పైనుండి శివలింగాన్ని దర్శిస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని Mahishsura mardini గా పిలుస్తారు. అంతేకాకుండా పెద్దమ్మగా కూడా ఈవిడ నీరాజనాలు అందుకుంటుంది. శివాలయాన్నేమో పెద్ద దేవుని గుడిగా పిలుస్తారు, అమ్మవారిని పెద్దమ్మగా పిలుస్తారు. మీరు చూసినట్టయితే ఈ గాలిగోపురం, ఈ గర్భాలయం ఇవన్నీ మొత్తం రాతితో చెక్కబడినవండి. దానిపైన వీళ్ళు పెయింటింగ్ వేశారు, అందుకనే మీకు స్టోన్ లాగా కనిపించట్లేదు, బట్ అంతా స్టోన్తో నిర్మించింది. ఇది ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఈ దేవాలయాన్ని కట్టారని చెప్తారు. అలాగే ఇది ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ స్టైల్లో ఉందండి. సో పక్కనే కనిపిస్తున్నది శ్రీరామాలయం, అది కూడా మనం వెళ్ళి చూద్దాము. ఒక ప్రదక్షిణ అయితే మనం కంప్లీట్ చేసామండి. మధ్యాహ్నం అవటం వల్ల మనకి ఈ టెంపుల్లో ఓపెన్ చేసి లేవు, ఇంకా బయట నుంచే తీసాము. అయినా గర్భాలయంలో ఉన్న దేవునికి మనకి పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదు. సో ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తున్నది ఈ దేవాలయందే. అలాగే ఇక్కడ ఫెస్టివల్స్ ఏం జరుగుతాయంటే మహాశివరాత్రి నాడు జగజ్యోతిని వెలిగిస్తారండి. అలాగే మహాశివరాత్రి నాడు అభిషేకం కూడా చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న మండపం చూసారా, ఎంత పెద్ద పెద్ద స్టోన్ బ్లాక్స్ తోటి నిర్మించిందో. నేను చెప్పిన మహానంది ఈ నందేనండి. ఈ ఈ నందిని చూస్తుంటే మీకు జీవకళ ఉట్టిపడుతూ ఉంది. అలాగే చాలా ఆయిల్ పెట్టినట్టు అనిపిస్తుంది. ఈ ఆయిల్ ఏమి కాదండి, మన ఆముదం రాసి భక్తులు కోరితే కోరిన కోరికలు తీరుతాయని ప్రసిద్ధి మాట. మీరు చూసినట్టయితే ఈ నందీశ్వరునికి నేను చెప్పినట్టుగా ఒక కడియం కూడా ఉంది. ఆ కడియాన్నే ఇంతకుముందు చెప్పిన విధంగా దొంగలు దోచారు, తర్వాత మళ్ళీ పునర్నిర్మించారు దీన్ని. సో ఈ నందీశ్వరుడు చాలా ఫేమస్ అండి. మనం ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్నటువంటి శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం కూడా ఇప్పుడు చూద్దాం. మనం ధ్వజస్తంభాన్ని దగ్గరికి వచ్చాం. ఇక్కడ నుంచి ఒక మనం ప్రదక్షిణ చేసుకుందాం. ఈ శ్రీరామాలయం కూడా చాలా ప్రసిద్ధిగాంచిందండి. ఇక్కడ శ్రీరామనవమికి చాలా పెద్ద ఎత్తున సీతారాముని కళ్యాణం జరుగుతుంది. అలాగే హనుమత్ జయంతికి ఇక్కడ ఫెస్టివల్స్ చేస్తారు. అలాగే ఇక్కడ కొలువైనటువంటి Mahishsura mardini అమ్మవారికి కూడా చాలా ఉత్సవాలు జరుగుతాయి. మాఘమాసంలో వచ్చే పూర్ణిమ నాడు లలిత అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ అమ్మవారికి విశేషముగా శ్రీ చక్రార్చన, శ్రీ యంత్రము, లక్ష కుంకుమార్చన మరియు అమ్మవారి నిజ రూప దర్శనము భక్తులకి జరుగుతుంది. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైనది కనుక దీన్ని మెయింటైన్ చేయటానికి ఇక్కడ ఉన్న కూరగాయల వర్తకులు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి ఇక్కడున్న ఫెస్టివల్స్ను జరిపిస్తారని చెప్పారు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి. క్లైమేట్ నేను కొద్దిసేపు కూర్చున్నాం మేము. అలాగే మీరు చూస్తే ఇక్కడ శిలా ఫలకాలు కూడా ఉన్నాయి. అప్పట్లో 116 అట్లా డొనేషన్స్ ఇచ్చారు. ఇదే వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి ఇది ఉందండి. ఈ వీడియో తీయటానికి మేము చాలా శ్రమ పడ్డాం. మా యొక్క శ్రమను మీరు గుర్తించి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో కమెంట్ చేయండి. మీరు ఈ దర్శనం చేసుకున్నట్టయితే టెంపుల్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో చూడండి.